కదముదిరి ఒత్తు నిఘాయిదకుదిరి ఒరుగలేని గది విడని ఒత్తి కలిసిపోని గడిపడని ఖాళీ లేని రాగాలని రాజి మోహాలీ రాజోని ఏకమైన ఏకాంతలు తిందిరీ కదముదిరి అత కుదిరి పుత్తి ఎరుగలేని గది విడని పుత్తి కలిసి పోని అడిపడని హ్ హ్ అనే అటాక్ వచ్చిందంట నువ్వు ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నావా నన్ను పెళ్లి చేసుకున్నది అందుకేనా అంటే ఇటు తిరిగి ఏం చూస్తున్నావు ఏంటది బెస్ట్ ఫ్యామిలీ ఫ్రెండ్లీ రిసార్ట్స్ ఇన్ కేరళ ఎందుకు ఎందుకేంటి నిన్న హనీమూన్ కి ఇక్కడికి తీసుకెళ్ళామని ఈ ఏడాది డబుల్ సేవ్ చేసి నెక్స్ట్ ఇయర్ వెళ్దాంలే నెక్స్ట్ ఇయరా అంటే అప్పటి దాకా ఫస్ట్ నైట్ ఉండదా హనీమూన్ అంటే మొగుడు పెళ్ళం కలిసి సరదాగా తిరిగి ఫస్ట్ నైట్ కాదు యూట్యూబ్ లో తెలుగు హనీమూన్ సాంగ్స్ అని పెడితే అన్ని ఫస్ట్ నైట్ పాటలే వస్తాయి తెలుసా నే ఇలాంటి మాలాకాలకి అర్థం కావాలని అలాంటి పేర్లు పెడతారు హనీమూన్కి ఎప్పుడైనా వెళ్ళొచ్చు మరి మన ఫస్ట్ నైట్ చెప్పు నన్ను నేను చెప్పమంటా అరే మరి మనకి ఇంట్లో కుదరదు నీ పార్లర్లో కుదరదు ఇంకెలా ఉష నాకు తెలియదు అలా మాట్లాంటు షా ఇంకెలా మాట్లాడమంటావు మీ ఇంట్లో సిచువేషన్ ఇలా ఉంటుందని పెళ్ళికి ముందు ఊహించలేదా చెప్పు నేనేదో ఒక రిసార్ బుక్ చేస్తాను హా ఛీ ఛీ ఇప్పుడున్న సమస్యలకి అప్పులు కూడా తోడవుతాయి ఇక్కడ ఏదైనా హోటల్ బుక్ చేస్తాను మనకి పెళ్ళయింది ఇదే ఊర్లో ఏదో హోటల్ బుక్ చేసుకుని మొహాల్ కవర్ చేసుకుని వెళ్ళొస్తే ఎవరిని చూస్తే ఎంత అసహ్యంగా ఉంటుంది అరే మరి నాకు తెలీదు పడుకుంటాలే కానీ ఈరోజు మీనా నాకు అనే ఒక కొత్త యాప్ గురించి చెప్పింది తెలుసా అది మధ్య బాగా వాడుతుంది ఎవరితోనో వీడియో కాల్స్ కూడా చేస్తుంది తెలుసా ఏం చేస్తారే మీరు వీడియో కాల్స్ లో అని అడిగితే బాలు నడుగు చెప్తాడు అంది చెప్పు కదా బాలు వాళ్ళు ఏం చేస్తారో నాకు ఎలా తెలుస్తుంది బాలు బాలు మనం కూడా కుకీజార్ యాప్ లో జాయిన్ అయ్యి వీడియో కాల్స్ చేసుకుందాం కదా దాని ఎందుకు ఇప్పుడు వీడియో బాలు నీ ఆఫీస్ పని నేను పడుకున్న తర్వాత చేసుకో ఇప్పుడు కొంచెం నాతో మాట్లాడొచ్చు కదా నీ వీసా అప్లికేషన్ వరకు వచ్చింది ఏ మాట్లాడాలో బొత్తిగా తెలియదు కదా ఆ వీసా టాపిక్ తప్ప నాతో మాట్లాడడానికి ఇంకేం లేదా సారీ దివ్య నీ కోపం తెప్పించాలని కాదు నువ్వు డిలే చేస్తున్నావు అని అడిగాను నాకు నిద్ర వస్తుంది నేను తర్వాత మాట్లాడతాను మేడం లోపల ఉన్నారు బిజీగా ఉండుంటారు నేను ఇచ్చానని చెప్పి ఇచ్చేసేయండి అలాగేనండి ఏంటి ప్రాబ్లం మేడం మా వీధిలో కార్ పార్క్ చేస్తుంటే రోజు ఎవడు పంచర్ చేస్తున్నాడు అక్కడ కానిస్టేబుల్ అయినా పెట్టండి లేదా సీసీటీవీ అయినా పెట్టించండి మేడం మీకు సార్ ఇచ్చారు చీర అనుకుంటా ఏం చేస్తుంటావు రియల్ ఎస్టేట్ లోన్ రికవరీ జ్యోతిష్యం వాస్తు వాస్తుటిపి కలర్ జిరాక్స్ ప్యాకర్స్ ఎమ్ ఈ డ్రస్ సెంటరా బీచ్ వేరు మేడం హైదరాబాద్లో బీచ్ ఎక్కడ ఉందిరా హలో సీఏ గారు ఇంకా బిజీగానే ఉన్నారా మెంటల్ది సార్ కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే చొక్కా బాలేదని చంపదెబ్బ కొట్టింది రే ఆ అది అన్న పళ్ళు రాళ్ళు కొడతాను ఆ ఓషా ఎవడికి పడితే వాడికి లోన్స్ ఇచ్చాడు రికవరీ వాళ్ళు ఇష్యూ రైజ్ చేశారు ఆడిట్ వాళ్ళు నన్ను తొక్కుతున్నారు బి వెరీ స్ట్రింగ్ ఫర్ ద రెస్ట్ ఆఫ్ ద కోటర్ ఏ మాత్రం క్వశ్చన్ బోల్గా ఉన్నా వెంటనే రిజెక్ట్ చేసి పడండి అర్థమైందా ఎస్ సార్ గో ఏంటి ఒంట్లో బాలేదా రేపు పొద్దున్నేళ్ళు లేచి నగర్ వెళ్ళాలి అందుకే త్వరగా పడుకున్నా కిరణ్ వంట చేసాను కొత్త ప్రాజెక్టా హలో నిన్న వాడి బర్త్డే కదమ్మా కొత్త షర్ట్ పంపించాను సరే అండి ఉంటాను బిలేటెడ్ హ్యాపీ డే థ్యాంక్స్ నేను ఇంట్లోనే ఉన్నాను నాకు చెప్పాలనిపించలేదా నన్ను ఏడిపించాలనే కదా అసలు ఇంకా వేరే పని లేనట్టు నిన్న అక్కడికి వెళ్దామా ఇక్కడికి వెళ్దామా అని అడగటం నాకు చాలా చిరాగా అనిపించింది సార్ అసలు నేనంటే నీకు ఇష్టమా లేదా అని డౌట్ వచ్చింది అందుకే నా వర్క్ నేను చూసుకుంటున్నాను సత్య కొన్ని రోజులుగా ఒక పెద్ద స్ట్రెస్లో ఉన్నాను సత్య నేను కూడా ఎప్పుడు ఇస్తా డబ్బులు మూడు లక్షలు పైగా తెలుసా ఎరా వంశీ ప్యాకెట్లతో పెట్టావు డబ్బులని నా దగ్గర కొద్ది లాంటివి లోపల సామాన్లు తీసుకెళ్ళిపోతా అర్థమైందా ఫ్యామిలీయా వంశీ డబ్బులు కట్టరు కానీ మేకప్లు మళ్ళీ అమ్మోకా ఎవరి వాళ్ళు క్రెడిట్ కార్డ్ బిల్ కట్టమని వచ్చారు ఇంటి వరకు వచ్చేసారా ఇంకొక్కసారా పర్సనల్ లోన్కి ట్రై చేస్తాను వచ్చిందా సరే లేకపోతే నా వల్ల కాదు చిచి నా మొహం అద్దంలో చూసుకుంటే నాకే చిరాకేస్తుంది లైఫ్లో ఎప్పుడు ఇంత స్ట్రెస్డ్గా లేను అసలు బాలుకి నేను ఇష్టమో కాదు కూడా నాకు అర్థం కావట్లేదే ఆ మాత్రం దానికి ఎందుకు ఈ పర్సనల్ లోన్ ఫస్ట్ టెన్షన్స్ ఇవన్నీ కూడా మీరిద్దరూ మీ ఫ్యామిలీస్తో రావాలి దూరం పల్లెటూరు అని అసలే ఇది నా మొదటి పెళ్లి కరెక్ట్ సార్ మన వాళ్ళు లంచ్ చేసి వచ్చిన తర్వాత మీరే ఇచ్చేయండి సరేనా ఓకే సార్ ఖచ్చితంగా రావాలి శ్రీధర్ ఆ ముష్టి జోక్కి అంత ఆవేదన చెందక్కర్లేదు సత్య లైట్ తీసుకో ఏమైంది సార్ అసలు ఎప్పుడో ఎవరో శాంక్షన్ చేసిన లోన్స్కి ఇప్పుడు నన్ను ఎలా క్వశ్చన్ చేస్తారు సార్ చస్తున్నాను దానికి తోడి ఇంట్లో చిరాకులు ఒకటి నీ పర్సనల్ లైఫ్ బాగుంటే ఇవన్నీ చాలా ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు ముందు అక్కడ ఫోకస్ పెట్టు ఏమైంది నాకు సరికి సరిగ్గా మాటలు లేవు సార్ ఈ మధ్య ఇంట్లో అసలు మాట్లాడుకోవడానికి కూడా ప్రైవసీ ఉండట్లేదు సార్ బయటికి వెళ్దామా అంటే రాను అంటుంది మీ దగ్గర దాచేదేమో సార్ కొంచెం ఇంటిమేట్గా ఉందామన్నా కుదరట్లేదు సార్ నాకెందుక మా మ్యారేజ్ లైఫ్ గురించి చాలా డిసప్పాయింటెడ్గా ఉందేమో అనిపిస్తుంది సార్ అన్నిటికీ ఒకటే సొల్యూషన్ దూరం పల్లెటూరుని ఆలోచించకుండా వాడు పెళ్ళికి అటెండ్ అయ్యి మార్కులు కొట్టేయటం నీకు ముందే చెప్పాను కదా నీకు ప్రమోషన్ కావాలన్నా ట్రాన్స్ఫర్ కావాలన్నా బాస్ అప్రూవల్ ఇంపార్టెంట్ అర్థమైందా నువ్వు ట్రాన్స్ఫర్ చేయించుకొని నువ్వు మీ ఆవిడ సపరేట్గా ఉంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి వాడు మొదటి పెళ్ళిని జోకేసాడు కదా అది నా రెండో పెళ్ళి మీరు సెట్ అయ్యారు నేను ఏమైనా ఫీల్ అయ్యానా లైట్ తీసుకోవయ్యా డా స్వీట్ తీసుకో నేను నైట్ రావడానికి లేట్ అవుతుంది మీరిద్దరు బోంచేసి పడుకోండి హెయిర్ కట్ చేయమన్నాను కదరా సరే నాన్న వస్తే చెప్పి నాన్న కూడా లేట్ అయ్యంటమ్మా ఏ శ్రీలంక నుంచి ఆవిడ వచ్చిందంట ఎందుకు ఏవో సంతకాల కోసం అంట సరే నువ్వు వెళ్ళి తలుపేసుకో జాగ్రత్త సరే అమ్మ కొన్న ప్రాపర్టీ కోసం ఇండియా వచ్చిందా అంత కక్కుర్తుండమ్మా నాకు ఎందుకు ఇది కరెక్ట్ అనిపించట్లేదు బాబాయ్ ఏదో కంపరంగా ఉంది నువ్వు ఎవరిని పట్టించుకోకు ఈ వయసులో నాకు ఇదేం కాంప్లికేషన్స్ బాబాయ్ నోనా నాకు ఇది నచ్చట్లే అబ్బాయికి వస్తారు ఫోన్ చేయ అసలు ఈ మధ్య ఫోన్లో మాట్లాడడం కూడా తగ్గిపోయింది అందరం బ్యాంక్ వెళదాం అక్కడే మాట్లాడుకోండి ఇవన్నీ ఇంట్లో పిల్లలు ముందవుతుంది ఇలాంటివి ఎప్పటికప్పుడు మాట్లాడి సెటిల్ చేసుకోవాలి అడ్రస్ ప్రాబ్లం అన్నారు మార్చి మళ్ళీ అప్లై చేశాను ఇప్పుడు అడిషనల్ గా ఇంకేదో కావాలంటున్నారు లోన్ ఇచ్చే పని అయితే చెప్పండి అనవసరంగా ఇలా తిప్పించుకోకండి ఇదిగో చూడండి ఈ రూల్స్ నావి కావు పై నుంచి ఆర్డర్స్ వస్తే మేము ఫాలో అవుతాం అంతే కావాలంటే మా బాస్ దగ్గర తీసుకెళ్తాను ఆయనతో మాడుకోండి ఇది అవుతారా మీరు రెండు రిఫరెన్స్లు మూడు నెలల పే స్లిప్పు ఇస్తే నేను ప్రాసెస్ చేస్తానండి లేకపోతే నేను చేయగలిగింది కూడా ఏమీ లేదు సారీ మాట్లాడతా పద పద నేను ఇక్కడే ఉంటాను వీళ్ళు మాట్లాడరా ఏం మాట్లాడమంటావు బాబాయ్ వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేసి చెప్పాలనిపించిన ఆయనకి నాకొక ఫోన్ చేసి చెప్పాలనిపించలేదు అయినా నన్ను పరాయిదాన్లా చూస్తున్నారు ఏం మాట్లాడతాను ఇంకా అసలు మనం ఇంత దూరం రావడమే వేస్ట్ వద్దులే బాబాయ్ వెళ్దాం పద మీద అడిచిందని చెప్పాను కదా అదే పోలీస్ అని ఊరుకున్నాను కానీ లేకపోతే నా ఆ కిరణ్ ఎన్ని క్రిమినల్ కేసెస్ ఉన్నాయో తెలియదు పోలీస్ చూప్ చూడగానే అలా పారిపోయాడు వాడు మనకి హెల్ప్ చేసినట్టేలే చేస్తున్నావు అలాంటివన్నీ ఇక్కడ చేయరు బయలుదేరు చూడు నీకు నా గురించి కంప్లీట్ గా రాంగ్ పిక్చర్ ఉంది ఐ మ్యారేడ్ హ్యాపీలీ మ్యారీడ్ నీకు మీ ఆయనకి సరిగా కుదరట్లేదని నాకు తెలుసు దాన్ని బట్టి అర్థమవుతుంది అవుతుంది నీకు నేనంటే ఎంత ఇష్టమో ఆపు నీకెలా తెలుసు నాకు తెలుసు ఉషా ఉషా ఏంటి ఇంకోసారి నా పేరు పెట్టి పిలిచామంటే చంప మీద కొడతాను మా ఆయన అంటే నేను ఇప్పుడు వెళ్తాడు ఫస్ట్ నువ్వు ఎవరు మేడం వీడు బాధరి చేస్తున్నాడా అరే ఎవడరా నువ్వు మా నాన్న పోలీస్ ఎన్కౌంటర్ చేస్తాడు ఇక్కడి నుంచి వెళ్తావ లేదా నువ్వు అగ్స్ట్రవంతి ഇറ്റ്സ് ഓക്കെ ഐ സീ യു സോ രേ അവർ അഷെക്കെ ഭട്ട సారీరా అక్క కోసం చిన్న పని కూడా చేయలేకపోయాను సడన్గా మా మామూలు చూసి భయమేసి పారిపోయా మందే దంపదా లేదురా నేను ఇంటికి వెళ్ళాలి ఏడిసేవలే నా కంపెనీ దిగాను రా ఎవర్రా అదేరా నిక్కరేసుకుని ఉంటాడు కదా ఆ అన్న మొన్న ఆర్టీఓ ఆఫీస్ వెనకాల ఓ పార్టీకి వెళ్ళి చూపించా ఇది నా ఏరియా వస్తే కొడతా అంటున్నాడు రా అన్న ఏం బతుకులు మనీ ప్రతి ఒక్కడికి భయపడతా

సిటీలో ఏ ఏరియా వెళ్ళి చూపిస్తా ఏం బిక్తావు అవసరం అయితే హుస్సేన్ సాగర్ కూడా చూపిస్తావు ఓన్లీ ఫర్ ఫ్యామిలీ ఏం బిక్తావు రా ఇక్కడ తేజలో ఇక్కడే రా ఇక్కడే ఉంటాను రా ఇక్కడే ఉంటాను రాస్తున్నా రాక్కడగాడికి భయపడాలి అసలు మనీ ఏరియా ఎందుకు చెప్పవరా లేకపోతే ఏంట్రా ప్రతి నాకుడికి భయపడతా కూర్చోవాలా చిన్నమ్మ కుక్క బక్కులు రాణి నిక్కర నా కొడుకు మనం చూపించకూడదా దాకా రెంట్ కిస్తావా ఫ్యామిలీస్ కి మరి నేను బ్యాచినర్ కదరా ఆ నాకు స్మోక్ పడదు సిగరెట్ పక్కన పెట్టు నీకు చాలాసార్లు కాల్ చేశాను నా మీద కోపంగా ఉన్నామని అర్థమైంది ఐఎమ్ వెరీ సారీ మూడు రోజుల్లో హైదరాబాద్ వస్తాను నేను వచ్చాక మనం మాట్లాడుకున్నాం రేపు మంచి అట నీకు కావాల్సిన బంగారం కొనుక్కో ఐదు లక్షలు పంపుతున్నాను మీరు నా మీద కోపంగా ఉన్నారని నాకు తెలుసు కానీ మీతో కొంచెం మాట్లాడాలి కల్పన గారు చూడండి మన ఇద్దరికి చాలా పెయిన్ఫుల్ పాస్ట్ ఉంది అది తెలిసే మనం పెళ్లి చేసుకున్నాం కానీ అది మన ప్రసెంట్ జీవితాన్ని డిస్టర్బ్ చేస్తే చాలా కాంప్లికేట్ అయిపోతుంది ఆలోచించండి ఏమండి మీ ఎక్స్ హస్బెండ్ పోయి చాలా కాలమైంది నా ఎక్స్ వైఫ్ వెళ్ళిపోయి కూడా చాలా కాలమైంది ఇప్పుడు ప్రజెంట్లో మన ఇద్దరమే ఉన్నాం ఇందులో ఏ కాంప్లికేషన్స్ లేవండి నన్ను నమ్మండి ప్లీజ్ ఉషా ఉషా ఏమైంది ఉషా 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 నేను మా బాస్ పెళ్ళికెళ్ళి వచ్చిన తర్వాత మన ఇద్దరమే ఎట్లా వెళ్దాం ఉషా ఓకేనా పెళ్ళికి కలీగ్స్ అందరు వస్తారు మనకు అసలు ప్రైవసీనే ఉండదు లేకపోతే మన ఇద్దరమే కలిసి వెళ్ళేవాళ్ళు ఉషా ఉషా మన ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను ఉషా ఉషా ఎక్స్ట్రీమ్లీ సారీ ఉషా ఉషా చిందిెబ్బల నా వల్ల నీకే సంతోషం లేదు నేను ఏడుస్తున్నా నిన్ను ఏడిపిస్తున్నా అది కదా నేను పెద్దగా ఆలోచించకుండా నేను పెళ్లి చేసుకుని కట్టుబడేసాను నేను మా అమ్మ నాన్న వదిలి ఉండగలుగుతున్నాను కాబట్టి నువ్వు కూడా ఉండగలవు అనుకున్నాను సారీ శ్రవంతి తాగొచ్చావా చెప్పాను కదా కుక్క గరిచిందని ఈ మధ్య టిక్ టాక్ వీడియోస్ కూడా చేయటం మానేసావు నువ్వు